Hello wonderful ladies, beautiful కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాం. అది కూడా మనందరికీ ఇష్టమైన బెనారసి కోటా శారీస్ అండి. ఎంత బాగుంటాయి. అందులో ఇప్పుడు ప్రజెంట్ బయట మార్కెట్లో బాగా ట్రెండింగ్ ఉన్న బెనారసి కోటా శారీస్ అండి. కోటా కాటన్ సాఫ్ట్గా ఉంటుంది, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తే శారీ అంతా మిర్రర్ వర్క్తో ఉంటుంది. సూపర్బ్ అంటే సూపర్బ్ అండి నిజంగా. ఫ్యాన్సీ ఆల్పి మీనాకారి బార్డర్, అసలు గ్రే గ్రీన్ కాంబినేషన్ చూసారా? కొత్త కలర్ కాంబినేషన్స్తో మంచిగా లాంచ్ చేశారు కదా. డిజైన్స్ అయితేనేమి, కలర్ కాంబినేషన్స్ అయితేనేమి బెస్ట్ అంటే బెస్ట్ క్వాలిటీ అండి. మంచి డిమాండెడ్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇప్పుడు ప్రజెంట్ బయట మార్కెట్లో ఎక్కడ చూసినా వీటికి ఓవరాల్గా శారీ ఇలా ఉంటే మనకు మంచిగా రిచ్ వీవింగ్ పళ్ళు రావడం వల్ల కూడా లుక్ మాత్రం చాలా బాగుంది. ఈ కలర్ కూడా చాలా ట్రెండ్ అయిందండి అసలు. చూసారు కదా ఎంత బాగుందో. ప్రతిదీ అండి, ఇది అని కాదు కానీ ఆల్మోస్ట్ సిక్స్ కలర్స్ లాంచ్ అయ్యాయి ఈ డిజైన్లో. సిక్స్ కూడా చాలా బాగున్నాయి. సో కావాలి అనుకుంటే త్వరగా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం PRANVIKA SISTERS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. ఇలా షేర్ చేస్తే నాకు కూడా మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, పది మందికి కూడా మంచి కలెక్షన్ అందించిన వాళ్ళు అవుతారండి. బెస్ట్ ప్రైస్ హోల్సేల్ ప్రైజెస్కే మనకు వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారో డైరెక్ట్ వారణాసి నుంచి, అది కూడా సొంతం అంటే వీవర్స్ కాబట్టి మనకు ప్రైజెస్ అన్నవి తగ్గుతున్నాయి. చూసారా, గ్రీన్ కలర్ చాలా బాగుంటుంది కదా. రానున్న ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి అయితేనేమి, చాలామంది మెహందీ ఫంక్షన్స్కి అయితేనేమి చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్. చూసారు కదా, ఫస్ట్లో మనము క్రీమ్ చూసాం కదా, అదే బేస్లో ఇది వైట్ వస్తుందండి. జస్ట్ టూ పర్సెంట్ మాత్రమే, టూ టు ఫైవ్ పర్సెంట్ మాత్రమే చేంజ్ ఉందండి కలర్ కాంబినేషన్, ముందే చెప్తున్నాను. ఇది అనమాట ఇవాళ కలెక్షన్. చూసారు కదా, ఈ విధంగా సిక్స్ కలర్స్తో లాంచ్ అయ్యాయి. ఈ సిక్స్ కూడా చెప్పాను కదా చాలా బాగున్నాయండి. ఇది అండి ఇవాళ వీడియో. I hope మీ అందరికీ చిన్ని వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ కలుద్దామా. Stay tune, bye bye, thank you, thank you for watching.